రాజగు నెబుకద్నెజరు తన ఇంట విశ్రాంతియు తన నగరమందు క్షేమము గలవాడైయుండి ఒక కల కనెను. అది అతనికి భయము పుట్టించెను. నెబుకద్నెజరు పడకమీద పడియుండగా ఈ దర్శనము కలిగెను. భూమిమీద మిగుల ఎత్తుగల ఒక చెట్టు కనబడెను. అది వృద్ధి పొంది మహా బ్రహ్మాండమైనది ఆయెను. దాని కొమ్మలు ఆకాశమును అంటునంత ఎత్తుగా, దాని ఆకారము భూతలమంత విశాలముగా ఉండెను. దాని ఆకులు సొగసుగా, దాని పళ్ళు విస్తారముగా కనబడెను. అందులో సమస్త జీవకోటికి చాలునంత ఆహారముండెను. దాని నీడలో అడవి జంతువులు పండుకొనెను. కొమ్మలలో ఆకాశ పక్షులు కూర్చొని ఉండెను. సకల మనుషులకు చాలునంత ఆహారము దాని యందుండెను. జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు ఆకాశం నుండి దిగివచ్చి ఇలా బిగ్గరగా ప్రకటించెను. ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారవేయుడి. పశువులను దాని నీడ నుండి తోలివేయుడి. పక్షులను దాని కొమ్మల నుండి ఎగరగొట్టుడి. అయితే అది మంచుకు తడిసి పశువుల వలె పచ్చికలో నివసించునట్లు దాని మొద్దును ఇనుము ఇత్తడి కలిసిన కట్టితో కట్టించి పొలములోని గడ్డి పాలగునట్లు దానిని భూమిలో విడువడి. ఏడు కాలములు గడుచు వరకు వానికున్న మానవ మనస్సు బదులుగా పశువు మనస్సు కలుగును. రాజైన నెబుకద్నెజరు కు కలిగిన దర్శనము ఇదే.